సిఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకొని మనందరికీ ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేదే కానీ వారికి రేపు మళ్ళీ ఢిల్లీ పోయే టైం ఢిల్లీ పోయే టైం దగ్గర ఉన్నది కాబట్టి ఢిల్లీ పోవాలి కాబట్టి వాళ్ళ వారు మనందరిని ఇక్కడికి పిలిచి మన ఆఫీస్కి పిలిచి, ఎందుకంటే ఈ చెక్కులు లేట్ చేస్తే మళ్ళీ చెక్ బౌన్స్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో మనందరిని ఇక్కడికి పిలిచి ఇక్కడికి పిలిచి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మనకు కోరుట్ల పట్టణానికి మండలానికి కలిపి దాదాపు ఒక నలభై ఆరు చెక్కులు ఈరోజు తీసుకురావడం జరిగింది. కోరుట్ల పట్టణ మండల పక్షాన మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎందుకంటే ఇంత కష్టకాలంలో కూడా మన కోసం కష్టపడి ఆ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మనం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పేపర్ను ఎక్కడైతే మనం ఇస్తున్నామో ఆ పేపర్ ఎక్కడా కూడా వేస్ట్ చేయకుండా, ఆ వే పేపర్ను ఎక్కడో చెత్త బుట్టలను అక్కడనో ఎక్కడో పారేయకుండా ప్రతి దాన్ని జాగ్రత్తగా తీసుకొని పోయి హైదరాబాద్ సెక్రటరీ లెవెల్లో పోయి హైదరాబాద్ లెవెల్లో మనకు ప్రతిదీ కూడా ప్రతి నెల దాదాపు ఒక యాభై నుంచి అరవై చెక్కులు తీసుకొస్తున్నందుకు నిజంగా కూడా సార్ మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది గరీబులు పైసలు ఉండి పైసలు లేక హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటా ఉన్నారు కాబట్టి వారందరికీ ఎంతో తోడ్పాటు అవుతున్నది. కాబట్టి గ్రామాలలో చాలా చాలా మటుకు ఈ యొక్క చెక్కులు తీసుకున్న తర్వాత వాళ్ళ సంతోషం చూస్తే మాకు నిజంగా ఆనందం అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మనం చే మనం చేసే సేవ మీద వాళ్ళ ఆనందాలు అనేవి ఆధారపడి ఉంటాయి కాబట్టి మీరు చేసినందుకు మరోసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మును ముందు కూడా అందరూ కూడా మనకి ఇచ్చే చెక్కులు కూడా ఒక ఇంతకుముందు ఆరు నెలల దాకా టైం ఉంటుండే, ఆరు నెలలు కాకుండా కనీసం రెండు నెలల లోపే ఎవరైనా కానీ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రెండు నెలల లోపే మనకు ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఆరు నెలల దాకా మనకు గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆరు నెలల దాకా కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు రెండు నెలల వరకే చెక్కులను రెండు నెలల వరకే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఆ ఫైల్ను అలో చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇచ్చేవారు కూడా కొద్దిగా ముందే తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. Thank you.
తొమ్మిది నెలలైంది కొత్త ప్రభుత్వం ఏర్పడింది, తొమ్మిది నెలలైంది. ఆ తొమ్మిది అనే విషయం నాకు ఎందుకు బాగా గుర్తుందంటే, కాంగ్రెస్ వాళ్ళు అంతకుముందు డిసెంబర్ తొమ్మిది తారీఖు అన్ని పెట్టిండ్రు, మీకు గుర్తుందో లేదో. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రుణమాఫీ, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మా మహిళలందరికీ పెన్షన్ రెండున్నర వేలు, డిసెంబర్ తొమ్మిది నాడు ఉన్న రెండు వేలు నాలుగు వేలు పెన్షన్, అట్లా అన్ని చెప్పింది. డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ ఒకటేసారి రుణమాఫీ చేస్తామని చెప్పి కరెక్ట్ తొమ్మిది నెలలు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ రైతులు వచ్చి చాలా మంది, మరి మీ గ్రామంలో కనీసం నలభై శాతం మందికి రుణమాఫీ అయిందా? అయిందా? ఆయననే ముఖ్యమంత్రి గారు తొమ్మిదో తారీఖు అయిపోయింది, ఆగస్ట్ పంద్రా తారీఖుకి ప్రతి దేవుని మీద ఒకటి పెట్టిండు. ఇక్కడ మన బాసర సరస్వతి దేవుని మీద పెట్టిండు, ప్రతి ఒక్క దేవుని మీద, ఇక పెట్టని ఊరికి పోయిన ప్రతి ఒక్క దేవుని మీద ఒట్టు పెట్టిండు. అయినా కూడా మాట మీద నిలబడలేదంటే ఈ ప్రభుత్వం పరిస్థితి ఏందో మీకు అర్థమవుతా ఉంది కావచ్చు. ఇప్పుడు చిన్న ఉదాహరణకి ఇక్కడ మా మహిళలు వచ్చిండ్రు. కేసీఆర్ గారు మొదట్లో రెండు వందలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేసిండు. బీడీ కార్మికులకైతే అంతకుముందు పెన్షనే లేకుండా, రూపాయి కూడా లేకుండే, వెయ్యి రూపాయలు చేసిండు. ఆ తర్వాత రెండోసారి వచ్చినప్పుడు పద్దెనిమిదిలో రెండు వేలు అంటే మళ్ళీ రెండు వేలు చేసిండు వెంటనే. ఇప్పుడు వీళ్ళు వచ్చి తొమ్మిది నెలలు అయింది, ఒక్క రూపాయి అయినా పెరిగిందా అమ్మా? ఒక్కళ్ళ కొత్త వాళ్ళకి నచ్చిందా పెన్షన్ ఇప్పటి వరకు? రాలే.
కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ గారు ఆపకుండా రెండు వేల రూపాయలు ఇచ్చిన అందరికి. అప్పుడు కష్టం ఉండే, అప్పుడు పైసలు లేవు ప్రభుత్వం దగ్గర. ఆ రోజు కూడా కేసీఆర్ గారు మంచిగా వేసిండు. ఆ రోజు కూడా కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు టంచిన బ్యాంక్లో పడ్డాయి మీ అందరికి కూడా, బిడ్డ పెళ్లి చేస్తే. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కొత్త పథకం లేదు, ఒక్కటంటే ఒక్క కొత్త పథకం కూడా లేదు. లేకపోగా ఏం జరిగిందంటే మా ఆడవాళ్ళందరినీ ఒకటే బస్సులో నూకి అందరు కొట్టుకుంటా ఉన్నారు. అది చేసింది ప్రభుత్వం. ఏం చేసిందంటే అది చేసింది. కేసీఆర్ గారు అంత ముందు లేని కరెంటు, కేసీఆర్ రాకముందు కరెంట్ అంటే మీ అందరు తెలుసు, ఆరు గంటలు ఏడు గంటల కరెంటు. కేసీఆర్ గారు వచ్చినాక మంచి ఇరవై నాలుగు గంటలు తీసుకొచ్చిండు కరెంట్ని. ఇప్పుడు ఏమైతుంది, మళ్ళీ మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి. మొన్నగాక మొన్న మా వర్షకొండ గ్రామంలో రైతులందరూ మళ్ళీ అప్పుడు ఇంటుండే ముచ్చట్ల రైతులు పోయినరు, ఏఈ ఆఫీస్ తాళం వేసిండ్రు, ఇంజనీర్లకు తాళం వేసిండ్రు అని గుర్తుందా మీకు ముచ్చటంతా? అది మర్చిపోయినాం, ఆ ముచ్చటే మర్చిపోయినాం. కేసీఆర్ వచ్చినాక మళ్ళీ మొదలైంది అది. ఇట్లున్నది ప్రభుత్వం పని. ఏ ఒక్క పని రెండు వేల నాలుగు వేలు అన్నారు కాలే, అందరు మహిళలకు రెండున్నర వేలు పెన్షన్ అన్నారు కాలే, విద్యార్థులందరికీ ఐదు లక్షల రూపాయలు కార్డని చెప్పినారు అది కాలే, మహిళలందరికీ స్కూటీ అన్నాడు స్కూటీ కాలే. ఏ ఒక్కటి ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలే. రైతు బంధు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు పెద్ద మనిషి ఉన్నారు, కరోనా వచ్చింది, రెండేళ్ళు కరోనా అంటే నాలుగు సీజన్లు వచ్చినాయి మనకు, నాలుగు సీజన్లు వచ్చినాయి, వర్షాకాలం ఎండాకాలం వర్షాకాలం ఎండాకాలం నాలుగు వచ్చినాయి. ఆ రోజు కూడా కేసీఆర్ గారు రైతు బంధు బంద్ చేయకుండా రైతులకైతే బ్రహ్మాండంగా రైతు బంధు వేసిండు. అప్పుడు బ్యాంకులో టంచన బ్యాంకులు వేసిండు. ఇప్పుడు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, వర్షాలు సరిగ్గా లేవు, మళ్ళీ ఇత్తనాల కోసము ఫర్టిలైజర్ కోసం మళ్ళీ లైన్ కట్టడం అయిపోయింది, కరెంట్ ఉండలేదు, మళ్ళీ రైతులు మళ్ళీ పదేళ్ల క్రితం ఎట్లా ఉన్నారో మళ్ళీ ఆ పరిస్థితి పోయింది. అప్పుడు మీ అందరిని కోరేది ఒకటే, ఇవన్నీ గాంగా ఇవన్నీ గాంగా ఇప్పుడు ఎందుకు చెప్తున్నా ముచ్చట మీకంటే, చాలా మంది పార్టీ నా నాయకులు ప్రజలు మంచుకున్నారు, నాయకులు ఏం చేస్తారు, ఈ పార్టీకి వెళ్ళి మళ్ళీ ఆ పార్టీకి పోతున్నారు. చూసినామా ఇవాళ రేపు ఏమవుతుంది, ఈ పార్టీలకు వెళ్ళే వేరే పార్టీలకు పోతున్నారు నాయకులు. ఎందుకు పోతున్నావు అని అడుగుతారు కదా మామూలుగా టీవీ ఎవరో ఇగో మా మా గణేష్ అని అడుగుతాడు, ఎందుకు పోయినారు వేరే పార్టీల కంటే ఏమంటారు తెలుసా, కామన్ గా అభివృద్ధి కోసం పోతున్నాం అంటారు అంటారు. విన్నారా మీరు ముచ్చట? ఎవడైనా చూడండి, ఎందుకు పోతున్నావు అనగానే అభివృద్ధి చేయడానికి పోతున్నా అంటాడు, అభివృద్ధి కోసం పోతున్నా అంటాడు.
మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడే నేను చెప్పిన ముచ్చట తప్పు ఉంది ఏమన్నా? తొమ్మిది నెలలు ఒక్క రూపాయి అభివృద్ధి జరిగిందని ఒక్కటన్నా ఒక్కటి కొత్తది. కేసీఆర్ ఇచ్చిన పథకాలే ఏమీ ఇస్తలేరు వీళ్ళు. మరి కొత్త అభివృద్ధి ఎడికలు వచ్చింది వీళ్ళకు? తొమ్మిది నెలల్లో కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు అడుగుతున్నాం, మేమైతే ఏమంటలేం. కొత్తది ఇవ్వకుండా బాబు పాత ఇయ్యండ్రా అని చెప్పినాం. రైతు బంధు, రైతులు కష్టాలు ఉన్నారు, వర్షాకాలంలో కష్టాలు ఉన్నారు, కొంత పైసలు ఏంటంటే రైతు బంధు కూడా ఇస్తాడు. మరి ఎందుకు పోతున్నట్టు వీళ్ళందరూ? మీ అందరికి ఇంకొకటి చెప్పాలి, వాళ్ళు పోతూ పోతూ చాలా మంది నన్ను అడుగుతారు ఈ ప్రశ్న, ఏమడుగుతారు సార్ మరి మీరు కూడా పార్టీ మారొచ్చు కదా సార్ అని అడుగుతున్నారు నన్ను. మీ అందరు ఇక్కడ మీరు అందరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా అడగాలి నేను. నాకు వస్తాయి కావచ్చు యాభై కోట్లు వస్తాయి, నేను పోతే ఇప్పుడు పార్టీలో పార్టీ మారితే నాకు కూడా యాభై వంద కోట్లు వస్తాయి. మరి పోవుడా ధర్మమా పోవద్దా? చాలు. ఇప్పుడు నేను అన్ని ఎందుకు అడుగుతున్నా అంటే నేను గట్టిగా ఉన్నా, మరి మీరు నాతో గట్టిగా ఉన్నారు లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మరి మనం మనం తలెత్తుకొని బతుకుదామా? అంతే కదా. వేరే ముందు తల దించుదామా? తలెత్తుకొని బతుకుదాం. నాకు ఆ వంద కోట్లతో నా పని లేదు నాకు, వాని వాని నేనే కొనుక్కుంటా కావాలంటే, కానీ వాడిని నేను కొంటా. మీకు అర్థమైందా? సో దయచేసి మీ అందరిని కోరేది ఒకటే, తొమ్మిది నెలలు ఇంకొక పార్టీ బీజేపీ పార్టీ. సరే మనం కూడా అందరు ఏమనుకున్నారు, ఒక్కసారి అక్షంతలు ఓట్లేద్దాం, దేవునికి ఓటేద్దామని అందరం దేవుడికి వేసినాం, ఒకసారి ఓట్లు వేసినాం. పదేళ్ల నుంచి వాళ్ళే ప్రభుత్వం ఉన్నారు. నిజంగా మనందరం గుండె మీద చేసుకుని అడగాలి, ఒక్క పనన్న చేసినా అడగాలి, చేయలేదు పోని. ఇంకొక ముచ్చట అయింది మొన్న, ఏం జరిగింది చూసిండ్రా? మొన్న ఏం జరిగిందో? అయోధ్యలో ఓడిపోయిన వాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేసినాం, అయోధ్య కోసం మనం ఓట్లు వేసినాం, అదే అయోధ్యలో ఓడిపోయింది. అదిగాక మొన్ననే ఇంకొక ఎలక్షన్ అయింది బద్రీనాథ్లో. బద్రీనాథ్ తెలుసు కదా, బద్రీనాథ్లో ఓడిపోయింది మళ్ళీ బీజేపీ పార్టీ. రాముని మన అయోధ్యలో గుడి కట్టింది కదా, అందులో కూడా నీళ్లు లీక్ అని మొన్న. ఎందుకు ఇవన్నీ అయినా చెప్పండి మీరు? ఎందుకంటే పని చేయక దేవుని పేరు చెప్పి ఓట్లు అడిగారని దేవుడు కూడా చూసిండు పైకి వెళ్ళి ఒకసారి. అంతేనా కదా? నిజమా నేను చెప్పింది? ఇప్పుడు మా నాన్న కూడా పెద్ద రాముని గుడి కట్టిండు, ఏడా గండన్మల కాడ రాముని విగ్రహం కట్టిండు, మెట్పల్లిలో పెద్ద అయ్యప్ప గుడి కట్టిండు, మా నాన్నని పెద్ద రాఘోపేటలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టిండు. ఎప్పుడన్నా నేను మా నాన్న గుడి కట్టిండు నాకు ఓట్లేనని అడిగింది ఎవరన్నా? అడిగింది ఎవరినన్నా? నేను అభివృద్ధి చేస్తా ఓట్లేండి, నిజాయితీ ఉంటా ఓట్లేరు అని చెప్పినా నేను, అంతే. అంతేనా కదా? ఇప్పుడు దేవుడు కూడా వాళ్ళ ఎందుకు బాధ అంటే నాకు ఇటు వీడు పనిచేయడు, ఇప్పుడు ఎవడు కాంగ్రెస్ వాడు వచ్చి నుంచి అటు వాడు పనిచేయడు, అంతేనా కదా? చూస్తుండ్రా, చేయకపోగా ఏం చేస్తారు? రోజు పొద్దున్న లేచి కేసీఆర్ తిట్టాలి. ఇంకా తొమ్మిది నెలలు అయింది ఇంకా కేసీఆర్ తిట్టుడే. ఒక్కటంటే ఒక పని. ఇంకోటి చెప్తా మీకు, ఇవాళ ఇక్కడ IT పిల్లగాళ్ళు ఎవరు లేరు. కానీ పోయిన సంవత్సరం మన రాష్ట్రంలో IT ఉద్యోగాలు చెప్పేది నేను చిన్నగా, లక్ష యాభై వేల IT ఉద్యోగాలు వచ్చినాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఈ ఈ ఐరన్ లెగ్ వచ్చినాక ఎన్ని వచ్చినా తెలుసా? ఐరన్ లెగ్ వచ్చినాక నలభై వేలకు పడిపోయింది. అంటే ఉద్యోగాలు పోతున్నాయి, అటు డెవలప్మెంట్ పోయింది, ఇటు కరెంటు పోయింది, రైతుల గోస పెట్టుకున్నాడు, మహిళలకు పెన్షన్లు లేవు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, ఉన్న కళ్యాణ లక్ష్మి ఇస్తలేడు, బాగా పెండింగ్లో పడిపోయినాయి, పదిహేను వందల పెండింగ్లు ఉన్నాయి మన ఇప్పుడు. ఏదొక్కటి జరుగుతలేదు, అట్లా ఉంది వీళ్ళ పాలన. సో దయచేసి ఎందుకు చెప్తా ఉన్నా అంటే బాధతో చెప్తున్నా. సో నాకు ఒకటే మీ అందరి నుంచి కావాల్సిన చిన్నది, నేను నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, మీ అందరి ఆశీర్వాదం కావాలి. ఇట్లనే గట్టిగా నిలబడతా, కొట్లాడతా. మొన్న మొన్న మన పెద్దాపూర్లో మన పిల్లగాడు చచ్చిపోయిండు, నేను పోయి లొల్లి చేస్తే హైదరాబాద్లో మొత్తం గవర్నమెంట్ అంతా దిగొచ్చింది. నేను మీకోసం కొట్లాడతా నేను, కానీ దయచేసి మీరు కూడా నన్ను ఆశీర్వదించాలి, ఎందుకంటే నిలబడి కొట్లాడుతున్నా. నేను సచ్చినా వాళ్ళకి తల వంచా, సచ్చినా వాళ్ళకి అమ్ముడు పోను నేను. సరేనా? మీరు మాత్రం నాకు ఆశీర్వదించి ఆశీర్వాదం పెట్టి అన్నాను. Thank you. జై తెలంగాణ.
ఫోటోలు ఫోటోలు ఎందుకు తీస్తున్నావు? కొడుకు వస్తుందా?
దా దా ఒక్క నిమిషం. ఆయన మోహన్ వస్తే ఫోటో. పద్మ జోగన్పల్లి. నెక్స్ట్ ప్రణీత్ ఐలాపూర్. నీల్ కుమార్ చిన్నమెట్పల్లి. పద్మ వెంకటాపూర్. రాధ రాధ
రెండు ఉంటాయి కదా, రెండు ఉంటాయి సార్.
రెండు ఉన్నాయి.
ఆమె రెండు ఉన్నాయి సార్, ఇంకోటి ఉంది. ఈమె రెండు ఉన్నాయి.
నెక్స్ట్ రామకృష్ణ నావలపేట.
భాస్కర్ భాస్కర్.
గౌరవ్ గౌరవ్ మోహన్రాపేట్.
అవునా? ఏ నాయకుడు మంచి నీకు వచ్చిండేమో నేను కూడా.
రాజశేఖర్ మోహన్రాపేట్.
నెక్స్ట్ గంగమల్లయ్య చిన్న మెట్పల్లి. భువనచ్చ గారు రావే
దావే భూమన
యూసుఫ్ నగర్ సుజాత.
బాబు నమస్కారం.
ఏ వాడోళ్ళు పిలిస్తే వాడోళ్ళు ముంగట రండి.
హాయ్ చూడు.
మంచిగా ఇప్పుడు నాకే మొన్న నుంచి మోహన్ రెడ్డి
ఉన్నాడు ఇక్కడ.
इधर इधर आ जाओ। हाँ बस डालो आप।
ఇట్లా పట్టుకో.
हाँ పట్టు.
పాపం అప్పుడు వచ్చింది పాపం. అరే ఇప్పుడు ఒక నిమిషం.
ఒక్క నిమిషం.